వేనాడు దర్గా 144 అడుగుల పొడవున్న బాబా సమాధి ఆసియాలోనే అతి పొడవైన సమాధి. ముస్లింలు పవిత్రంగా భావించే దర్గా అయినా దాని నిర్వహణ చూసేది హిందువులు. హిందూ ముస్లింలన్న భేదం లేకుండా అందరూ ఆ బాబా సమాధిని దర్శించుకుంటారు, మొక్కులు చెల్లించుకుంటారు. ఆసియాలోనే పొడవైన ఆ దర్గా తెలుగు నేలపైనే ఉంది. నెల్లూరు జిల్లా తడా మండలం వేనాడులో హజ్రత్ షేక్ దావూద్ షావలి అల్లా సమాధి కొలువై ఉంది. 144 అడుగుల పొడవున్న బాబా సమాధి కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. అది ఆసియాలోనే అతి పొడవైన సమాధిగా చరిత్రకెక్కింది. స్థానికుల కథనం ప్రకారం 600 ఏళ్ల క్రితం వేనాడు అడవిలో ఓ ఫకీరు తిరుగుతూ ఉండేవాడు. పశువుల కాపర్లు తెచ్చిన అన్నంతో ఆకలి తీర్చుకునేవాడు. గ్రామస్తులకు జబ్బు చేస్తే పసర్ల ద్వారా వైద్యం చేస్తూ నయం చేస్తుండేవాడు. అందరూ అతన్ని బాబా అని పిలిచేవారు. ఒకానొక రోజు తనకు తనువు చాలించే సమయం దగ్గరైందని, తాను చనిపోయాక శరీరాన్ని ఇసుకతో కప్పేయమని పశువుల కాపర్లకు చెప్పి అదే రోజు చనిపోయాడు ఫకీరు. పశువుల కాపర్లు బాబాను మట్టితో కప్పేశారు. ఆ రోజు సాయంత్రం గాలివాన మొదలైంది. విషయం తెలిసి గ్రామస్తులంతా మర్నాడు ఉదయమే ఆ ప్రదేశానికి వెళ్లి చూశారు. అక్కడ తవ్వే ప్రయత్నం చేయగా బాబా సమాధి అంతకంతకు పెరిగి 144 అడుగులకు చేరింది. అప్పట్నుంచి మహిమగల బాబాగా ఆయనకు పూజలు ఆరంభమయ్యాయి.
బాబా గారు వచ్చేసి అరబ్ కంట్రీస్ నుంచి వచ్చారు. అరబ్ కంట్రీస్ నుంచి వచ్చారు కానీ ఆయన మక్కా నుంచి వచ్చాడు, మదీనా నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు తెలవదు. ఈయన ఏంటంటే దేవుడు ఒక్కడే అని చెప్పేసి ప్రచారం చేసుకుంటా వచ్చాడు. ప్రచారం చేసుకుంటూ వస్తూ వస్తూ ఇక్కడికి వచ్చేసాడు ఆయన. ఈయన ఏంటంటే ఇంత పొడుగు కానే కాదు. ఈయన వచ్చేసి మనలాగా ఒక 6-7 అడుగుల మనిషి. ఈయన ఏంటంటే దేవుడు ఒక్కడైనా ప్రచారం చేసుకుంటూ వచ్చేసి ఇక్కడ స్థిరపడిపోయినాడు. ఆ తర్వాత ఏంటంటే పక్కనే జువి చెట్టు అని ఉంది. అదంటే ఒకప్పట్లో ఏంటంటే నా చిన్నతనంలో కూడా చూశాను, 2 తాటి చెట్లు ఉన్నాయి, పరిగముళ్ళతో మొత్తం ఇది అయినది. ఆ తర్వాత జువి చెట్టు, అక్కడ ఆయన జపం చేసుకుంటా ఇది అవుతా ఉన్నాడు. ఆ తర్వాత వీళ్ళ అవధూతలకి తెలుసు అనమాట, ఇంకా సేపట్లో నా ప్రాణం పోతుంది, ఈ ప్రాణం పోయిన తర్వాత ఈ దేహాన్ని ఈ జంతువులు అవి తినేస్తాయని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే తెలుసుకునేసి ఇక్కడ పశువుల కాపరిని పిలిచి, నాయన గుంట దవ్వండి, ఆ గుంటలో నన్ను పూర్తి చేసేయండి, ఇసుక కప్పేసేయండి, ఆ ఇసుక మీకు ఈ బొరుగులు శనగలు అటుకులుగా అవుతాయి, అవి తింటా మీరు పోండి అని చెప్పారంట. వాళ్ళు చెప్పినట్టుగానే ఆ పెద్ద మహానుభావుడు చెప్పినట్టుగానే ఆయన్ని పూర్తి చేశారు. పూర్తి చేసి బొరుగులు శనగలు అటుకులు అయిన తర్వాత అవి తింటా ఊర్లోకి వెళ్ళారంట. గ్రామంలోకి. గ్రామంలో అడిగారంట, ఇది ఎక్కడి నుంచి వచ్చిందిరా మీకు ఈ అడవిలో అంటే, ఈ విధంగా పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన చెప్పాడు, అది మేము పూర్తి చేసాము. బతికున్నని మీరు ఎట్ట పూర్తి చేస్తారా అని చెప్పేసి వచ్చి తవ్వడం మొదలు పెట్టారంట. ఇంకా 6 అడుగుల సమాధి, 6 అడుగుల సమాధి తవ్విన తర్వాత జరిగిపోయింది. మళ్ళీ 6 అడుగుల సమాధి అయిపోయింది. ఆ విధంగా జరత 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 144 అడుగులు పొడవెక్కిపోయింది. ఇంకా సరే నైట్ అయిపోయింది, ఇంకా బళ్ళేదిలే రేపు వచ్చి చూస్తాము అని చెప్పేసి వెళ్ళిపోయినారంట. వెళ్ళిపోయిన తర్వాత తెల్లారితో వచ్చారు. తెల్లారితో వచ్చి చూస్తే 6 అడుగుల సమాధి 144 అడుగులు సమాధి అయిపోయింది. అది కూడా ఏంటంటే అప్పటికప్పుడు ఎవరో కట్టినట్టుగా ఉన్నారంట. ఇంత రాత్రికి వచ్చేసి ఎవరు ఇది చేశారా, సరే మళ్ళా తవ్వుదా అని చెప్పేసి అనుకునేసి వాళ్ళు గుడ్లు అవన్నీ వచ్చేసి తొక్కుంటా వెళ్ళిపోయినారంట. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఎదురుగానే మళ్ళీ సమాధి అప్పటికప్పుడే పెరిగిపోయింది. ఓ ఈయన చాలా పవర్ఫుల్ అని చెప్పేసి వదిలేశారు. వదిలేసి అప్పటి నుంచి 1993 వరకు ఈ సమాధి మొత్తం ఇసుకతోనే కప్పబడి ఉంది. ఎంత గాలి వర్షం వచ్చినా కూడా పైనుండి ఇసుక ఒక్కరా కూడా కిందకి జరగదు.
బాబా సమాధి వద్ద ఉన్న శిలాఫలకం గురించి కొన్నాళ్ల కిందట స్థానికులు పురావస్తు శాఖకు సమాచారం అందించారు. ఆ శాఖ అధికారులు ఫలకాన్ని పరిశీలించి షేక్ దావూద్ అనే వ్యక్తి 1602లో జీవ సమాధి అయినట్లు రాసుందని వెల్లడించారు. శిలాఫలకంలో ఉన్నది అరబిక్ లిపిగా తేల్చారు. ఇందులో తమిళం, అరబిక్ పదాలు ఉన్నట్లుగా చెప్పారు. వేనాడు గ్రామంలో ఒక్క ముస్లిం కుటుంబం కూడా లేదు. మొదటి నుంచి దర్గా నిర్వహణ, ఉరుసు ఏర్పాటు హిందువులే చూసుకుంటూ వస్తున్నారు. ఏటా దర్గాలో జరిపే గంధోత్సవం హిందూ ముస్లింల స్నేహ భావానికి నిలువెట్టు అద్దంగా నిలుస్తోంది. ఆ రోజు గ్రామ పెద్దల ఇంటి నుంచే ప్రత్యేకంగా అలంకరించిన రథంపై ఊరేగింపుగా దర్గాకు గంధం చేరుతుంది. గంధంతో పాటు గ్రామ మహిళలు సారెను సమర్పిస్తూ ఉంటారు. ఊరేగింపుగా వచ్చిన గంధాన్ని గ్రామ పెద్ద తలపై ఉంచుకొని బాబా సమాధి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. దర్గా వద్ద ఏర్పాటు చేసిన దీపం కొన్నేళ్లుగా వెలుగుతూనే ఉందని స్థానికులు చెబుతున్నారు.